స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రేమైనటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మీ అందరికీ దేవుని పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దానియేలు గ్రంథంలో నుంచి 6వ అధ్యాయము 15వ వచనం నుంచి మనకిక్కడ 23వ వచనం వరకు మనం చూసినట్లయితే ఇందులో అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనం నుంచి 23వ వచనం వరకు. ఆ మనుష్యులు దీన్ని చూసి రాజు సన్నిధికి సందడిగా కూడి వచ్చి, రాజు స్థిరపరిచిన ఏ శాసనము గాని తీర్మానము గాని ఎవడును రద్దుపరచజాలడు. ఇది మాదీయులకును పారసీకులకును విధి అని తమరు తెలుసుకొనవలెననిరి. అంతటా రాజు ఆజ్ఞయగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహాల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకుని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలును రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి. అంతట రాజు తన నగరుకు వెళ్ళి ఆ రాత్రి అంత ఉపవాసం ఉండి నాట్య వాయుద్ధములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయింది. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహాల గుహ వద్దకు త్వరపడిపోయాను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనిని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అని. 6వ అధ్యాయము మనము ఒకసారి కనుక మనము చదువుకున్నటువంటి లేఖనము కాకుండా మనం 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి వెనక్కి వస్తే కనుక ఇక్కడ మనకి కొన్ని విషయాలు అర్థమవుతూ ఉంటాయి. ఈ రాజ్యం అంతటి పైన అధిపతులుగా ఉండుటకై 120 మంది అధిపతులను నియమించుటకు దర్యావేషుకు ఇష్టమాయెను. వారిపైన ఆ 120 మంది పైన ముగ్గురిని ప్రధానులుగా నియమించారు. అంటే ఆ 120 మంది చేసేటువంటి పనులు కూడా వారిని చూసుకోవటానికి ముగ్గురు ప్రధానులు నియమించాడు. ఆ ముగ్గురిలో దానియేలు ప్రాముఖ్యుడు అన్నమాట.
ఈ దానియేలు వీరందరిపైన, అధిపతులందరిపైన కూడా మరి ప్రతి ఒక్కటి కూడా చూసుకునేటువంటి వాడు. ఇంగ్లీష్లో అడ్మినిస్ట్రేషన్ అనవచ్చు ఒక మాటలో చెప్పాలి అంటే. ఇదంతా కూడా చూసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది అధిపతులు అతనిలో లోపములు కనుగొనాలని చూశారు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా దానియేలు ఎలాగుంటున్నాడంటే తప్పు చేయకుండా శ్రేష్టమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడై, లెక్కలలో ఎటువంటి లోపం లేకుండా, తన జీవితంలో కూడా ఎటువంటి లోపము లేకుండా జీవిస్తూ ఉన్నాడు దానియేలు. ఇది కొంతమంది అధిపతులకి నచ్చలేదు. అక్కడ ఉన్నటువంటి అధిపతులకి కొంతమందికి ఇది నచ్చలేదు. నచ్చకపోయేసరికి దానియేలులో లోపము కనుగొనాలని చూశారు, కానీ లోపమును వారు కనుగొనలేకపోయారు. దానియేలులో తప్పైనా కూడా కనుగొనలేకపోయారు అనమాట. అంత శ్రేష్టమైనటువంటి పరిశుద్ధముగా, శ్రేష్టమైనటువంటి బుద్ధితో మెలుగుతూ ఉండేటువంటి వాడు దానియేలు. అయితే ఇదంతా కూడా ఎవరికి తెలిసింది అంటే రాజుకు తెలిసింది. రాజుకు తెలిసిన తర్వాత అతనికి ఇంకొన్ని బాధ్యతలు అప్పచెప్పాలని రాజు అనుకుంటూ ఉన్నాడు. ఇలాగున మరి జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి అధిపతులందరూ కూడా ఏం చేశారంటే దానియేలు మీద కుట్ర చేశారు. ఈ దానియేలు మనకి దేంట్లో కూడా దొరకట్లేదు, ఏ తప్పైనా కనుగొందాము అంటే మరి మనకి దొరకట్లేదు, ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉండగా వారు కపటమైనటువంటి ఆలోచన ఒకటి చేశారు. దానియేలు ప్రతిరోజు కూడా ప్రార్థన చేసేటువంటి వాడు. ఇది ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలుసు. నిత్యము మరి దేవుడిని సేవించేటువంటి వాడు దానియేలు. ఆ అధిపతులకు తెలుసు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయం. దానియేలు ప్రార్థించకుండా ఉండలేడు, దేవుని దగ్గర మనవి చేయకుండా ఏ రోజు కూడా ఆయన ఉండలేడు. ఈ విషయము అధిపతులకి తెలిసి అధిపతులు రాజు దగ్గర ఒక చట్టాన్ని తీసుకొని రావాలని రాజు దగ్గరికి వెళ్ళి చెప్తారనమాట. అయితే ఏంటి ఆ చట్టం ఏంటి అని అంటే, ఒక 30 దినములు అంటే నెల రోజులు, 30 దినములు ఈ యొక్క ప్రజలలో కానీ, ఈ అధిపతుల్లో కానీ, ఈ రాజ్యంలో ఉండేటువంటి ఏ ప్రజలైనా సరే మరి ఏ దేవుని యొద్ద మనవి చేయకూడదు, నీ యొద్దే మనవి చేయాలి, రాజు దగ్గరే మనవి చేయాలి అని రాజుని ఒప్పిస్తారు. ఎవరు ఏ దేవుణ్ణి కూడా కొలవకూడదు, ఏ దేవుడి దగ్గర కూడా మనవి చేయకూడదు.
మనవి చేయకూడదు అని రాజుతో చెప్పి దాని యొక్క ఆ రాజు యొక్క ఆ ముద్రను వేయిస్తారన్నమాట. ఇలాగున మరి దానియేలుని పట్టించాలని, దానియేలులో లోపము కనుగొనాలని వీరందరూ కూడా కపటమైనటువంటి కుట్రలు చేస్తారు దానియేలు మీద. వెంటనే ఇలాగ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో దానియేలు ప్రార్థన చేయకుండా ఆగుతాడా? ఆగలేదు. అది నెవర్, ఎప్పటికీ జరగనటువంటి పని అది. దానియేలు ప్రార్థన చేయకుండా మరి ఉండలేకపోతూ ఉన్నాడు. దానియేలు అన్నం తినకుండా ఉండలేకపోతున్నాడేమో అని మనం చూడొచ్చేమో, కానీ దానియేలు ప్రార్థన చేయకుండా ఉండలేకపోతున్నాడు అనేటువంటిది మనం ఎక్కడ కూడా చూడలేం. ఎందుకంటే అంత ప్రార్థనా పరుడు అనమాట దానియేలు. ప్రతిరోజు కూడా మోకల్లిని దేవుని ఎదుట ప్రార్థన చేసేటువంటి వాడు. మనం ఒకసారి 6వ అధ్యాయం 10వ వచనాన్ని కనుక మనం చూస్తే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనెను. అట్టి శాసనము, మరి ఎట్టి శాసనం అంటే ఎవరి దగ్గర మనం చేయొద్దు, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరి దగ్గర మనం చేయొద్దు, ఒక్క రాజు దగ్గరే మనం చేయాలి. అట్టి శాసనము మరి దానియేలు తెలుసుకొని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా, ఇక్కడ మనం మాటను చూస్తాం. యథాప్రకారంగా అంటే ప్రతిరోజు చేసేటువంటి దాన్ని ఏమంటారంటే యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా ఆ తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచుండెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి భక్తి అండి దానియేలు. దానియేలు యొక్క ప్రార్థనను ఆపు చేయాలని రాజ్యము మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి అధిపతులు కుట్ర చేశారు, ఆయన యొక్క ప్రార్థన ఆపు చేయాలని, దానియేలు దేవునికి మనవి చేయకుండా ఉండాలని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేశారంటే మరి ఎన్నో కుట్రలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా దానియేలు అట్టి శాసనమును తెలుసుకుని యథాప్రకారంగా తన గదిలోకి వెళ్ళి యెరూషలేము తట్టు ఉన్నటువంటి కిటికీల్ని తీసి మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి క్యారెక్టర్ అది, ఎంత అద్భుతమైనటువంటి భక్తి అండి దానియేలుది. ఒకసారి కనుక మనము ఇప్పుడు మీరు చూడండి, కొన్ని విషయాలు మనము మరలా కొంచెం లోతుగా కనుక మనం వెళ్తే ఇక్కడ మీరు చూడండి, అధిపతులు ఏం చేస్తారంటే దానియేలుని పట్టిస్తారు. దానియేలుని పట్టించిన తర్వాత ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఇక్కడ ఆ శాసనాన్ని మీరితే కనుక ఎవరిని తీసుకెళ్ళి ఎక్కడేస్తారంటే సింహాల గుహలో వేస్తారు. ఆ శాసనంను మీరితే, రాజాజ్ఞ ముద్ర వేసినటువంటి దాన్ని మీరితే తీసుకుని వీళ్ళు ఎక్కడ వేస్తారంటే సింహాల గుహలో వేస్తారు. ఈ సింహాల గుహలో వేస్తారు. ఈ ప్రార్థన చేసేటువంటి సంగతి మరి ఈ అధిపతులు అందరూ కూడా చూస్తారు. మరి చూడండి, అధిపతులు రాజు ఆజ్ఞతోటి అంత కుట్ర చేసినా కూడా సింహాల గుహలో వేస్తారు. అరే 30 దినములు ప్రార్థన చేయకపోతే దేవుడు కొడతాడా? కొట్టడు కదా. 30 దినములు ప్రార్థన చేయకపోతే దేవుడు చంపేస్తాడా? చంపేడు కదా. మరి ఎందుకు రాజాజ్ఞ మీరకుండా ఉండొచ్చు కదా నేను అనుకుని ఆయన అనుకోలేదు. అట్లా ఉండొచ్చు కానీ అనుకోని ఉండొచ్చు, కానీ ఆయన అట్లా అనుకోలేదు. అది తెలిసి యథాప్రకారంగా తన గదిలోకి వెళ్ళి మోకాళ్ళుని, ఉత్తి కాదు మళ్ళీ మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆయన. నిజంగా ఎక్సలెంట్. అటువంటి భక్తులు ఈ రోజుల్లో ఉన్నారా? లేరు. ప్రార్థన చేసేటువంటి వాళ్ళు లేరు. శోధన వస్తుంది, శోధన మీదకి వస్తుందని తెలిసిన, శ్రమ మీదకి వస్తుందని తెలిసినా కూడా నిజంగా ఆ భక్తికి మనం మెచ్చుకోవాలి. ఆ రాజీ పడలేనటువంటి భక్తికి మనం మెచ్చుకోవాలి. దానియేలు మోకల్లోని ప్రార్థన చేస్తుంటే అధిపతులు అందరూ కూడా వచ్చి, ఇదిగో రాజా, నీవు పెట్టినటువంటి ఆజ్ఞను దానియేలు మీరుతూ ఉన్నాడు. నీ దగ్గరే మనవి చేయాలి అంటే నీ దగ్గర మనవి చేయకుండా తన దేవుడికి ప్రార్థన చేస్తూ ఆ దేవుడికి మనవి చేస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞ మీరుతూ ఉన్నాడు. వెంటనే ఆయన్ని తీసుకుని వెళ్ళి సింహాల బోన్లో వేసేసేయాలి. అధిపతులందరూ కూడా ఆయన మీద కుట్రలు చేస్తారు. వెంటనే రాజు యొక్క ఆజ్ఞ అనేటువంటిది బయలుదేరిన తర్వాత ఏం చేస్తారు? దానియేలుని సింహాల గుహలో పడేస్తారు. సింహాల గుహలో పడివేసిన తర్వాత ఇక్కడున్నటువంటి రాజుకి దానియేలు మీద కొంచెం మక్కువ, ప్రేమ అనేటువంటిది ఉంది. ఈ దానియేలుని తీసుకుని వెళ్ళి సింహాల గుహలో వేస్తే ఆ రాత్రి అంతా కూడా ఈ రాజు ఆ రాత్రి అంతా కూడా ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. రాజు ఎంజాయ్ చేయలేదు అక్కడ. ఎంజాయ్ చేయకుండా అది మొత్తాన్ని కూడా ఆపు చేసి దానియేలుకి ఏం జరుగుతుందో, దానియేలుకి ఏం జరుగుతుందో అని ఆయన కంగారు పడిపోతూ ఆయన మరి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. నేడు క్రైస్తవులు ఎవరు కూడా శ్రమ వచ్చిందంటే ప్రార్థన చేయట్లేదు. శ్రమ వస్తుంది అని తెలియగానే ఏం చేస్తారంటే ప్రార్థన ఆపు చేస్తూ ఉన్నారు.
రాబోయేటువంటి కడవడ దినాలలో ఇటువంటి శాసనములే క్రైస్తవుల మీద రాబోతూ ఉన్నాయి. రాబోయేటువంటి దినాలు, కడవరి దినాలలో, అంత్యకాల దినముల యందు ఇటువంటి భయంకరమైనటువంటి శాసనములు ఈ ప్రజల మీదకి, క్రైస్తవుల మీదకి రాబోతూ ఉన్నాయి. ఎంతమంది నిలబడగలుగుతారు ఆ యొక్క శ్రమలలో, ఆ యొక్క పరీక్షలలో? నిజమైనటువంటి క్రైస్తవులుగా గుంపులు గుంపులుగా ఈనాడు చర్చికి వెళ్తూ ఉన్నారు. అనేక మంది చర్చిలకు వెళ్తూ ఉన్నారు ఈరోజు. అనేక మంది బైబిల్ పట్టుకొని ఊపుకుంటూ మందిరాలకు వెళ్తూ ఉన్నారు. ఎంతమంది నిలబడగలుగుతారు అట్టి శాసనము బయలుదేరితే? ఎంతమంది నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉంటారండి? ఉండగలుగుతారా? దానియేలట ఈరోజు భోజనం చేయలేదు అనేటువంటిది మనం వినొచ్చు, కానీ దానియేలు నుంచి ఈరోజు ప్రార్థన చేయలేదు అనేటువంటిది మనం వినలేదట, వినలేము కూడాట. చూడండి, దానియేలుకి ఎంత వయసు తెలుసా? సింహాల గుహలో వేసేటప్పుడు దానియేలుని బబులోని చెరకు తీసుకుని వచ్చేటప్పుడు, అంటే నెబుకద్నెజరు యొక్క కాలంలో బబులోనికి తీసుకుని వచ్చేటప్పుడు దానియేలుది యుక్త వయసు, అంటే దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాలు ఉండొచ్చు. బబులోను నుంచి నెబుకద్నెజరు పరిపాలించేటువంటి దగ్గర నుంచి బెల్షస్సరు పరిపాలించేటువంటి కాలం వరకు కూడా దానియేలు అక్కడే ఉన్నాడు, బబులోను రాజ్యంలోనే ఉన్నాడు. అంటే అక్కడ ఎంతకాలం బబులోను యొక్క ఆ దగ్గర నుంచి బబులోనుని బెల్షస్సరు పరిపాలించేటువంటి ఆ కాలం ఎప్పుడంటే 70 సంవత్సరాల కాలం. అంటే దానియేలుకి ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు? 90 సంవత్సరాలు. మరలా కోరేసు పరిపాలన చేశారు, మధ్యలో ఒక 10 సంవత్సరాలు కోరేసు పరిపాలన చేశారు. అంటే ఎన్ని సంవత్సరాలు? 100 సంవత్సరాలు. 100 సంవత్సరాల వయసులో మోకాల్లోని రోజుకి ఎన్నిసార్లు అట? ముమ్మారు మోకాల్లోని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. What a wonderful character. నిజంగా అత్యద్భుతమైనటువంటి భక్తి అండి దానియేలుది. ఆ భక్తికి ఎవరైనా సరే మెచ్చుకొనకుండా ఉండలేరు. ప్రార్థన చేయటువంటి మామూలు విషయమా? 100 సంవత్సరాల వయసులో ప్రార్థన చేయటువంటి మామూలు విషయమా? అది కూడా మోకాళ్ళుని ప్రార్థన చేయటం అంటే మామూలు విషయం కాదది. ఎంత శ్రేష్టమైనటువంటి భక్తుడండి. తీసుకుని వెళ్ళి సింహాల బోనులు వేశారు. ఈ రాజు రాజనగర్లో ఉండి ఆ యొక్క అంతఃపురంలో ఉండి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఏం అర్థం కావట్లేదు ఆయనకి. అయ్యో, దానియేలుని తీసుకుని పోయి మరి ఆ సింహాల గుహలో వేశారు వీళ్ళందరూ కూడా. మరి కుట్రలు పన్ని కపటమైనటువంటి బుద్ధితో, కుయుక్తితో దానియేలుని మరి సింహాల బోనులో వేశారు. ఎట్లా అతని పరిస్థితి ఎట్లా అని ఆయన కంగారు పడిపోతూ ఉన్నాడు.
అనుదినము సేవించుచున్నటువంటి ఆయన దేవుడు ఆయన్ని కాపాడితే బాగు అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు అక్కడ దానియేలు గురించి. దానియేలు సింహాల గుహలోకి వెళ్ళారు. అక్కడ సింహాల గుహలోకి వెళ్ళిన తర్వాత సింహాలు విడిచిపెట్టబడ్డాయి. ఏమైనా చేసాయా? దానియేలు అక్కడ ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఏమండి, ప్రార్థనా పరులు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ శ్రమలలో ఉన్నా కూడా ప్రార్థనా పరులు వారికి దేవుడు నిజంగా తోడుగా ఉంటాడు. వారి చుట్టూ ఏముంటుందంటే పరిశుద్ధాత్మ శక్తి ఉంటుంది, దేవుని యొక్క కాపుదల ఉంటుంది. సింహాల బోనులోకి వెళ్ళటం అంటే మామూలు విషయం కాదు. సింహాల బోనులో నుండి బయటపడటం అన్నా కూడా మామూలు విషయం కాదండి. హల్లెలూయా. అది ఎవరికి సాధ్యమైంది? ఒక ప్రార్థనా పరుడికి మాత్రమే సాధ్యమైంది. ప్రతిరోజు ప్రార్థన చేసేటువంటి ప్రార్థనా పరుడికి మాత్రమే సాధ్యమైంది. అంతకుముందు ఎవరిని షద్రక్ మేషక్ తీసుకుని ఎక్కడేసాడు? అగ్నిగుండంలో పడవేశారు. అగ్నిగుండంలో పడవేసినా కూడా అక్కడ నాలుగో వ్యక్తి సంచరిస్తూ ఉన్నట్టుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. అగ్నిగుండంలో పడవేసినా కూడా వారికి మసి కూడా పొగ కూడా అంటలేదట, బయటకు వచ్చేస్తారు. అందుకని దేవుడు అంటున్నా, శోధనలో ప్రవేశింపకుండానట్లు ప్రార్థన చేయండి మీరు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎవడైనా ప్రార్థన చేస్తున్నారా? ఈ రోజుల్లో ప్రార్థన చేయకుండా దేవా నాకు ఆశీర్వాదాలు రావాలి, ప్రభువా నాకు దీవెనలు రావాలి, నా కుటుంబం బాగుండాలని అందరూ కూడా ఇలాగనే చేస్తూ ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేయకుండా ఇవన్నీ రావాలని కోరుకుంటున్నారు. ఎట్లా వస్తాయి? ఎట్లా వస్తాయండి? ప్రార్థన చేయాలి కదా, నువ్వు మోకరించి ప్రార్థన చేయాలి కదా, ఏకాంత ప్రార్థన నువ్వు చేయాలి కదా, దేవునితో సహవాసం నువ్వు గడపాలి కదా. దేవునితో సహవాసం నువ్వు గడిపితేనే ఆ యొక్క దీవెనలన్నీ కూడా నీ మీదకి వస్తాయి. దేవునితో గడపకుండా, దేవుని యొక్క సహవాసాన్ని నువ్వు కోరుకోకుండా ఆ అభిషేకం అనేటువంటిది నీ మీదకి ఎట్లా వస్తుంది? రాదు. హల్లెలూయా. తీసుకెళ్లి సింహాల గుహలో వేస్తే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు రాజు, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. దానియేలు బయటకు వచ్చి వెంటనే తెల్లారుజామున అయింది. తెల్లవారుజామున రాజు పరుగు పరుగున గుహ దగ్గరికి వెళ్ళి దానియేలుతో అంటూ ఉన్నాడు. దుఃఖ స్వరముతో దానియేలుని పిలిచాడు అనమాట. ఆ రాజు దుఃఖ స్వరముతో దానియేలుని పిలిచాడు. ఇలా పిలుస్తూ ఉన్నాడు, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అడుగుతూ ఉన్నాడు. దానియేలు లోపల ఉన్నావా? నిత్యము సేవించుతూ ఉన్నటువంటి నీ దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడా, కాపాడాడా అని దానియేలుని అడుగుతూ ఉంటే ఎలా అడుగుతున్నంటే దుఃఖిస్తూ అడుగుతున్నాడు. అలా అడుగుతూ ఉంటే అందుకు దానియేలు మరల దానియేలు రిప్లై ఇస్తూ ఉన్నాడు అనమాట. రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దృష్టికి, నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూతను పంపించి ఏం చేశాడు? సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లను మోయించి, రాజా నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అని. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటిదండి. దానియేలు బయటకు వచ్చి చెప్తూ ఉన్నాడు రాజుతోటి, నేను నా దేవుని దృష్టికి నీతి కలిగినటువంటి వాడి వల్లే కనపడ్డాను, నా దేవుని దృష్టికి నిర్దోషినిగా నేను కనపడ్డాను, అందుకని దేవుడు నన్ను కాపాడాడు అని దానియేలు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి క్యారెక్టర్ అండి దానియేలుది, ఎంత అద్భుతమైనటువంటి దానియేలు. ఈ రోజుల్లో ప్రార్థన చేయండి అంటే ఒక అర్ధగంట చేస్తుంది, ఒక అర్ధగంట కూడా చేస్తున్నారు, చేయట్లేదు. కానీ పావు గంట, ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసి నా ప్రార్థన అయిపోయిందని వెళ్ళిపోతూ ఉన్నారు పనులకి. రోజుకి కనీసం 2 గంటలు ప్రార్థించేటువంటి వాడు జీవితంలో ఎప్పుడు కూడా ఓడిపోడని బైబిల్ చెప్తుంది మనకి. కనీసం 2 గంటలు దేవునికి ప్రార్థన ఇవ్వగలిగితే, దేవునితో 2 గంటల సమయాన్ని రోజుకి నువ్వు గడపగలిగితే నీ జీవితంలో విజయాన్ని నువ్వు సాధించుకోవచ్చు. అనేకమైనటువంటి ఆలోచనలు దేవుడు చెప్తాడు, నువ్వేం చేయాలో దేవుడు చెప్తాడు, ఎటు వెళ్ళాలో దేవుడు చెప్తాడు, మరి ఎటువైపు వెళ్ళి అక్కడ నువ్వేం చేయాలో దేవుడు చెప్తాడు. ప్రతి ఒక్క ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని దగ్గర నువ్వు గడిపితేనే నీకు ప్రతి ఒక్క ఆలోచన వస్తుంది. అక్కడ గడపకుండా అనేకమైనటువంటి సొంత తెలివితేటలు చూపిస్తూ ఉన్నారు. ఏదన్నంటే దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు, నేను అది చేస్తాను ఇది చేస్తానని అనేకమైనటువంటి విధాలుగా కంగారు పడిపోయి వారి జీవితంలో వాళ్ళు ఏదేదో చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. 100 సంవత్సరాల వయసులో దానియేలు మోకాళ్ళుని ప్రార్థన చేశాడంటే అది మామూలు విషయం కాదు. 100 సంవత్సరాల వయసులో మరి ఆ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే 100 సంవత్సరాల వయసులో దేవుని మీద ఎంత తగ్గింపు కలిగి ఉన్నాడు చూడండి. ఆయన దేవుని ముందు ఎంత తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. మోకాళ్ళ ప్రార్థన ఏంటి అంటే తగ్గింపుకు సాదృశ్యం. 100 సంవత్సరాల వయసు వచ్చినా కూడా తగ్గించుకుని ఆయన దానియేలు ఏం చేస్తున్నాడు? దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
సింహాల గుహలోకి వెళ్ళినా కూడా అక్కడ సింహాలు ఏమీ కూడా చేయలేకపోయాయి. పెద్ద పెద్ద సింహాలు ఆ గుహలో ఏమి కూడా చేయలేకపోయాయి. ఎన్ని సింహములు ఉన్నాయో కానీ ఏమీ కూడా ఒక్కడు కూడా ఏమీ చేయలేకపోయాయి. దానియేలు యొక్క తలలో నుండి ఒక్క వెంట్రుకు కూడా కింద రాలిపడలేదు. హల్లెలూయా. ఎంత గొప్ప రక్షణ ఇచ్చిండండి దేవుడు, ఎంత గొప్ప కాపుదలు ఇచ్చిండండి దానియేలుకి దేవుడు. అద్భుతమైనటువంటి విషయం ఇది. అందుకని ప్రార్థన మనం చేయటం అలవరుచుకోవాలి. ప్రార్థనలో గడపటం మనం అలవరుచుకోవాలి. ఎన్ని శ్రమలు వచ్చినా ప్రార్థన చేయటం మనం నేర్చుకోవాలి. శ్రమలు వస్తాయి అన్నా కూడా దేవునితో సహవాసాన్ని మనం గడపాలి. అలా గడపకుండా మనం ఉండకూడదు. రేపటి రోజున దేశం మీదకి ఏదో శాసనం వచ్చింది, వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? నీ దేవుడికి నువ్వు ప్రార్థన చేయాలి. ఏదో శాసనం ప్రార్థన పోవద్దు అని అంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దానియేలుని కాపాడినటువంటి దేవుడే నిన్ను కూడా రాబోయేటువంటి దినములలో కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఆ విధంగా మనం ఉన్నప్పుడు మాత్రమే, ప్రార్థన పరులుగా మనం ఉన్నప్పుడు మాత్రమే, దేవుని దగ్గర సమయం గడిపేటువంటి వారముగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కనుక మనమందరం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవునితో సహవాసం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అది లేకుండా మన జీవితంలో గెలవాలి అంటే మనం గెలవలేము. ఈ యొక్క జీవిత ప్రయాణంలో ప్రతిదీ కూడా నెరవేర్చబడాలి అంటే, బైబిల్లో ఉన్నటువంటి వాగ్దానములు మన తలల మీదకి రావాలి అంటే, మనం అభిషక్తులుగా మరి అభిషేకించబడాలి అని అంటే ప్రార్థన ఒక్కటే దారి, ఇంకేది కూడా లేదు. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, దేవుని స్తుతించాలి. అది చేయకుండా నువ్వెన్ని చేసినా కూడా వ్యర్థమే. కనుక మరి ప్రార్థనను మర్చిపోకుండా ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో మన జీవితంలో విజయాన్ని మనం మరి విజయము గమ్యాన్ని మనం చేరుకోగలం. కనుక మరి ఆ దిశగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ఆమేన్.